నిరంతరము అభయమిస్తూ నమ్మకంగా ఉండే ప్రభువైన యేసు నామంలో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాల్ని, ఆత్మీయ సత్యాల్ని తెలుపుకుంటూ ఒక చక్కని అంశం, భయము ఎందుకు, ఎలా జయించాలి, భయం అనుభవాలు బైబిల్ పరంగా ధైర్యం తెచ్చుకోవడం ఎట్లా, వివిధ భక్తుల యొక్క అభిప్రాయాలను సేకరిస్తూ చక్కని సందేశాన్ని ఈరోజు అందించాలని నేను కోరుకుంటున్నానండి. ముందుగా బంగారు పరిగెలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుందాం. మరి ఎన్నో ప్రభు మనకిచ్చేటువంటి చక్కని తలంపులు మరి చాలా చాలా థాట్ ప్రొవోకింగ్గా ఉంటాయి. అది మనకి నిర్లక్ష్యంగా తీసుకోకుండా బాధ్యతగా తీసుకొని అది ధ్యానిస్తే చాలా చాలా మేలు పొందుతామని నేను అనుకుంటాను. మరి భయంతో ఉన్నప్పుడు ధైర్యం చెప్పేవాడే నిజమైన విశ్వాసి, అది మంచి మిత్రుడు కాగలడు. ఆపదలో చిక్కుకున్నప్పుడు సహాయపడేవాడే మంచి బంధువు. కటిక పేదరికంలో సరే భర్తను గౌరవించేదే నిజమైన మరి దేవుడు కోరుకున్నటువంటి సామెతలు 31లో ఉండే స్త్రీగా నిలబడుతుంది. ఈ రకంగా సమస్యలు వస్తే రాని, కానీ సవాళ్ళు ఎదురైతే రాని, ఓటమి తలుపు తడితే తట్టని మనం నిలబడదాం, పోరాడదాం, ప్రభు మీద ఆధారపడి గెలుద్దాం. ప్రపంచం ఉన్న సకల శక్తి మనలో దేవుడు దాచాడు. బలహీనమైన మట్టి ఘటనలో మహదైశ్వర్యాన్ని ఉంచాడు. అసమర్థుడు అని ఎప్పుడూ మనం భావించకూడదు. ఏదైనా చేయగలవు, దేవుడు చేయగలడు. మనలో పెట్టినటువంటి శక్తి మరి మనల్ని కూడా చేయించడానికి దేవుని శక్తి మనకి సహాయపడుతుంది కదా. మనిషి పతనానికైనా పాపానికైనా కారణం భయమే. మరి మార్గం పదునైన కత్తి అంచుల నిశితమై ఎన్నో అవరోధాలతో నిండి ఉండి అయినా ఏ నిస్పృహ చెందకూడదు. లేవండి, మేల్కొండి. మనం నిత్యత్వం చేరే వరకు విశ్రమించకుండా ఆత్మీయ ఆ పోరాటంలో సాగిపోదాం. భయపడుతూ బతికే వారికి ఎప్పుడు ఆపదలు వస్తూ ఉంటాయి. భయపడకు, ఎన్నిసార్లు పరాజయం పొందావో ఆలోచించకు, లెక్క చేయకు. కాలం అనంతం, ముందుకు సాగిపోవాలి. మరి మన దేవుడు మనలో ఉంచిన ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకుంటూ నేనే మార్గము, సత్యము, జీవమున్న వెలుగుబాటలో మనం సాగిపోదాం. మరి నీ భవిష్యత్తు గురించి చింతతో మరియు కష్టముల గురించి ఆందోళనతో జీవితాన్ని భారం చేసుకోకూడదట. ఆ బదులుగా యేసుక్రీస్తుని జీవితంలో ఆహ్వానించి మీ భవిష్యత్తును ఆయన చేతిలోకి అప్పగించి మరి ప్రతిరోజు మీరు ఆయన యందు విశ్వాసం ఉంచడానికి సహాయం చేయమని ఆయన కోరుకునే విధంగా జీవించడానికి ఆయన అడగాలి. బిల్లీ గ్రాహం గారు చెప్పారండి ఈ మాట. మరి అంతేకాదు, అసాధ్యం అనిపించే చోటే దేవుడు పని చేస్తాడు. ఆయన విశ్వసించడమే మన పని, అద్భుతాలు చేయడం దేవుని పని ఆండ్రూ ముర్రే భక్తుడు అన్నాడు. చెడ్డవారి దృష్టిలో తెలివి అంటే తప్పు చేసి తప్పించుకోవడం, మంచివారి దృష్టిలో తెలివి అంటే తప్పు చేయవలసిన పరిస్థితుల నుండి తప్పించుకోవడం.
ఆర్థిక పరిస్థితి ఎంత బాగున్నా సరే మానసిక స్థితి అంటే మన ఆత్మీయమైనటువంటి ఆ పరిణిత సరిగ్గా లేకపోతే లైఫ్లో మనం రాణించలేము. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏది ఉండదు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు, కొందరు మోసపోయి ఎలా జాగ్రత్త ఉండాలో నేర్చుకుంటారు, కొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు, కొందరు పడిపోయి నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఎప్పుడు నేర్చుకునేది. కానీ మీరు ప్రయాసపడి భారం మోసుకునే సమస్తమైన వాళ్ళ దగ్గర రండి, విశ్రాంతి ఇస్తాను, నేను దగ్గర నేర్చుకోండి అని కూడా ప్రభు మనతో చెప్పారు. మనం ఆయన దగ్గర నేర్చుకునే చక్కని మరి సందేశాలు మనకి బైబిల్ బుక్కలు ఉన్నాయి. మరి జీవితంలో నిన్ను కలిసిన ప్రతి ఒక్కరికి ఏదో పాత్ర ఉంటుంది. కొందరు పరీక్షిస్తారు, కొందరు వాడుకుంటారు, కొందరు ప్రేమిస్తారు, కొందరు నేర్పిస్తారు. ఎవరైతే నీలో శక్తిని గుర్తించి వెలికి తీస్తారో ఆ జీవితానికి చాలా ముఖ్యమైన వాళ్ళు, విలువైన వారు, మర్చిపోలేని వారు. మన ప్రభు కూడా మనల్ని ఏ పని చేయగలము, ఏ తలాంతములో దాగుందో దాన్ని మనలో అమర్చి అది వాడుకునేదాకా మనల్ని పరీక్షిస్తూనే ఉంటారు, సరిచేస్తూనే ఉంటారు, దిద్దుబాటు చేస్తూనే ఉంటారు. అది గమనించుకోవాలి. అయితే మరి సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. మరి భయాన్ని జయించడం ఎట్లా? భయం అనేది భయానకమైందే కదా. మన శత్రువు బయట లేడు, మనలోనే ఉన్నాడు. భయం తప్పించుకోలేము, కానీ ఎదుర్కోవాలి, మరి సాధించాలి. దేవుడు గతంలో ఇశ్రాయేల్ని మరి వేగులు చూడటానికి అక్కడ కనాను వెళ్ళే ముందు 12 మంది 12 గోత్రాల నుంచి పంపిస్తే 10 మంది భయపడిపోయి చాలా భయంకరంగా చెప్తారు ఆ ఇన్ఫర్మేషన్. కానీ ఇద్దరు మాత్రమే, కాలేబు యెహోషువ మాత్రం ఎంతో ధైర్యంగా చెప్తారు, వాళ్ళకి భయపడద్దు, మన దేవుడు అన్నీ చేయగలడు, చేయించగలడు, శక్తి ఇవ్వగలడు, మనం ఆయన మీద ఆధారపడితే మనం ఎంతగానో సమర్థులం కాగలమని ఎంతో నిరీక్షణతో చెప్తా ఉంటారు. అవి చూడండి ఎంత దివ్యంగా ఉన్నాయో వాళ్ళ దృక్పథాలు. ఒకే స్థలానికి వెళ్ళారు కానీ మరి భయానికి ఆపోజిట్ ఏంటి? విశ్వాసం. మరి వాక్యము తెలిస్తే మనకు భయం ఉండదు. సామెతలు 4:7 జ్ఞానము సంపాదించుకుంటే జ్ఞానమునకు ముఖ్యాంశము, బుద్ధిని సంపాదించుకోవాలి. జ్ఞానము, బైబిల్ జ్ఞానము కలిగి ఉంటే మనం ధైర్యంగా ఉండగలం. ఆ వాగ్దానాలు నమ్ముకుని మనం ధైర్యంగా ఉండగలం. వాక్యంలో నిలిచి ఉంటే మనకు భయమే ఉండదు. నిరీక్షణ కలిగి ఓదార్పుతో మరి సమాధానము సంతోషం ఇచ్చేది కూడా వాక్యమే. హోషియా 4:6 ఉంది, నా జనులు జ్ఞానము లేని వారే నశిస్తున్నారు. వాక్యముతో అంటుకట్టబడితే భయంకు దూరం కాగలము, వాక్యంతో భయాన్ని జయించగలము. సత్యములో ఆ వాక్యమే సత్యం కదా. మనకు అది డాలుగా సైతాన్ అగ్ని బాణాలు ఎదుర్కొనే పరిస్థితి ఇస్తుంది. విశ్వాసమనే డాలు వాడి భయం పోగొట్టుకుంటాం. పరీక్షల సమయాల్లో, ఇంటర్వ్యూల్లో అధికారులతో మాట్లాడాలంటే కొంతమంది విషపు చూపులు చూపే శత్రువుల మధ్య మనం తిరగాలంటే కూడా భయపడుతూనే ఉంటాం. మన వాక్యంతో మనం అంటుకట్టబడినప్పుడు అపవాదం ఎదిరించగలము, ఆందోళన జయించగలము, మరి సైతాన్ని ఎదిరిస్తే పారిపోతాడు. భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి. మరి దేవదాస్ గారు చాలా చక్కటి పాట రాశారు. ఆ పాట విషయం నాకు చాలా ఇష్టం. ఆ పాట భయపడరాదు. 366 6 ఉన్నాయట వాగ్దానాలు. అంటే రోజుకొకటి, సంవత్సరానికి ఒక్కొక్కటి భయపడరాదని మనం అనుకోవాలి. మనం మన భుజాన్ని మనమే తట్టుకోవాలి, మన కన్నీరు మనమే తుడుచుకోవాలి, భయపడకుండా జీవించాలి. దేవుడు ధైర్యం ఇచ్చేవాడు, ఆదరించేవాడు. 1 తిమోతి 2:1 మన పిరికితనంగా ఇవ్వలేదు మనకి. దేవుడు మనకి శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఇచ్చాడు, పిరికితనం గల ఆత్మ ఇవ్వలేదు. పరిశుద్ధాత్మ నింపబడిన వారమైతే భయం లేక తావే ఉండదు. దేవుడు సలహా ఇస్తే మనకి ఆయన సలహా ఇచ్చి మనల్ని నడిపించే దేవుడు. మరి చక్కటి వాగ్దానం బైబిల్లో యెషయా 43:1-2 నిన్ను నిర్మించిన వాడు. అది యెషయా యూదా గోత్రానికి చెప్పి ఆ మాటలో ఎంతో మనకు కూడా సూటిగా మాట్లాడుతున్నారు. నిన్ను నిర్మించిన వాడు మరి యెహోవా సెలవిస్తున్నాడు. ఎంత చక్కటి వాగ్దానం ఉన్నాయి చూడండి. భయపడకు, నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను. ఇంతకు ముందు వచనంలోనండి 42:23లో యెహోవాకు విరోధముగా పాపం చేశారు వాళ్ళు. ఇష్టం లేకుండా మార్గాలు తొలగిపోయారు, అచిత్తం లేకుండా ఉన్నారు. ఆయన జాలి గలవాడు. వెంటనే 43లో ఎంతో నిర్మించిన వాడు, నేను భయపడద్దు అని ప్రేమతో పేరు పెట్టి పిలిచిన వాడుగా ఉంటున్నాడు. ఆయన దయ మన వాక్యం ద్వారా మనం గమనించుకోగలము. కష్టాలు వేదనలు దేవుడు మనకిస్తాడు. కేవలం మనం సరిచేయడానికి, దిద్దుబాటు చేయడానికే కదా. 43లో గత వైపు అయితే యాకోబు అంటున్నాడు, నీ జీవితాన్ని మారుస్తాను. యాకోబు అంటే మనమే పేరు పెట్టుకోవచ్చు. నేను సృజించిన వాడి దగ్గర యెహోవా జగత్తు పునాది వేయబడక ముందే వాళ్ళు ఏర్పరచుకున్నాడు. దేవుడే ఏర్పరచుకుని సృష్టించాడు, రూపు ఏర్పరిచాడు. మనం ఫస్ట్ ఏమన్నాడు, మరి మనల్ని సృష్టించిన వాడు నేనే అని చెప్పుకున్నాడు. గర్భంలో ఉండగానే ఏర్పరచుకున్నాడు ఆయన. రెండో మాట ఏంటంటే నిన్ను నిర్మించిన వాడు ఆయనే. ఒకటో మాట ఏమో సృష్టించిన వాడుగా అన్నాడు, రెండోదేమో నిర్మించిన వాడు ఆయనే. ఫార్మ్డ్ అస్, మన రూపం ఇచ్చాడు. కుమ్మరి మట్టిని మళ్ళీ తీసి మళ్ళీ పిసికి మళ్ళా మంచి రూపం వచ్చేదాకా ఎలా చేస్తాడు, అలాగ ఫామ్ చేశాడు మనల్ని, సరైన షేప్ రప్పించాడు మనకి, ఆయన ఊపిరి ఇచ్చాడు మనకి. ఆ రకంగా మనము మరి ఆయన చేతి పనివారమై ఉన్నాం కదా. అయితే ఇక్కడ ఏ కష్టం బాధ మరి ఎంతో శ్రద్ధ తీసుకుని మనల్ని ఏర్పరచుకున్నాడు. మనలను మరి వెలగల రక్తంతో మరి సరిచేసి విమోచించి రక్షించిన క్రీస్తు మనం సృష్టికర్తగా ఉన్నాడు. మరి నూతన ప్రారంభం మనకి ఇవ్వగలడు. మూడోదిగా ఆయన క్రియేటెడ్ అండ్ ఫార్మ్డ్. ఒకటేమో క్రియేటెడ్, రెండోదేమో ఫార్మ్డ్, మూడోదేమో రిడీమ్డ్. నేను విమోచించి ఉన్నా అన్నాడు. ఎంత చక్కటి మాటలండి. విమోచించాడు మనల్ని, పాప క్రయధనంగా సిలువపై వెల చెల్లించాడు, మనల్ని స్వతంత్రులుగా చేశాడు. మరి ఇప్పుడు ఒక జైల్లో ఒకడున్నాడు అనుకోండి, ఆడు ఏదో ఎట్లా ఒకట ఫెన్స్ దాటి పరిగెత్తుకుని దాటి స్వతంత్రంగా వెళ్ళిపోవాలని దొంగతనంగా జైలు నుంచి బయటకు వచ్చాడు అనుకోండి, వాడు ధైర్యం ఉండగలడా? వారు ఎవరో మా అమ్మ ఎవరు చూస్తారో ఏం చేస్తారని భయభయంగా ఉంటాడు అక్కడ. నిజమైన స్వతంత్రం కాదు అది. స్వతంత్రం ఉందా అని కోరుకున్నాడు, కానీ జడ్జే ఆయన్ని విడుదల చేశాడంటే ధైర్యంగా ఉండగలడు. అలాగే మనం కూడా పాపంలో మన బందీలం అయిపోతే ఏదో దొంగచాటుగా మనం ఏదో రకంగా బతకాలనుకుంటామేమో, కానీ మరి ప్రభువులో మనం దేవుడు ఇచ్చేటువంటి ఆ రక్షణను పొందుకున్నప్పుడు స్వేచ్ఛగా మనం ధైర్యంగా స్వతంత్రంగా మనం జీవించడానికి దేవుడు మనకు కృపనిస్తాడు. ఈ రకంగా మరి మనం దేవుని బిడ్డలంగా భయపడవలసిన అవసరం లేదు. భయపడకము, నేను నిన్ను పిలిచి ఉన్నాను. అది మరి నిజంగా అన్ని కోట్ల 700 కోట్ల జనాల్లో మనల్ని పేరు పెట్టి పిలిచే దేవుడు. మరి తర్వాత మాటగా మరి ఏమన్నాడు? ఆయన పిలిచాడు, భయపడకన్నాడు. ఐదవదిగా నీవు నా సొత్తు అన్నాడు. ఆయన మన ప్రాపర్టీ అన్నాడండి. నిరంతరం ఆయన తోడుగా ఉంటాను, ఎప్పుడు నడిపిస్తాను అన్నాడు. తర్వాత వచనంలో నువ్వు జలముల్లో దాటినప్పుడు తోడుగా ఉంటా అన్నాడు. మరి అవి జలాలు దట్టిగా ఉండొచ్చు, ఎలాగన్నా ఉన్నా సరే దాటిచ్చేస్తాడు. నదుల్లో పడిపోయినప్పుడు పొర్లి పారవన్నాడు. అగ్నిలో నడిస్తే జ్వాలలో కాల్చవన్నాడు. చెత్త మనలో ఉండే చెత్త అంతా కాల్చేసి మళ్ళీ సువర్ణం ఏ రకంగా మరి కొలిమిలో పడి కాల్చినప్పుడు అది మేలు బంగారంగా అయ్యి షైనింగ్గా మరి మరి మెరుగుపెట్టి ఎంత విలువగా ఉంటుందో, అలాగే మనల్ని మరి కాల్చినప్పుడు మనలో మస్టిపోయి పాపం పోయి పవిత్రులుగా ఉన్నప్పుడు మనం ధైర్యంగా దేవుని బిడ్డలంగా నిర్జీవ క్రియలను వదిలి మరి చక్కని మంచి జీవితం జీవించడానికి దేవుడు సిద్ధపరుస్తాడు. 44వ అధ్యాయం 2వ వచనంలో యెషయాలో నేను సృజించిన గర్భంలో ఉన్నప్పుడే నేను నిన్ను పుట్టించాను, నన్ను రూపొందించాను, సహాయం చేయవాడు నేనే అని కూడా అన్నాడు అక్కడ. ఎంత చక్కటి వాగ్దానాలు ఇచ్చారండి మనకి. ఈ భయం లేకుండా చెప్పిన వాగ్దానాలు అన్నీ ఇది నాన్న మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకే చోట అన్నీ కూడా డిఫరెంట్ భక్తులు కూడా ఒకే భావాన్ని మనం చెప్పారు. యాకోబు నేను ఏర్పరచుకున్న యెషూరును దప్పిగా వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహమును కృమ్మరిస్తా అన్నాడు. ఇంకా చివరిగా ఇంకొక వచనం ఏంటి తెలుసా? నీ సంతతి మీద ఆశీర్వాదములు కుమ్మరిస్తా అన్నాడు. భయాన్ని నిజంగా ఎన్ని అభయమైన వాక్యాలు ఉన్నాయండి ఇక్కడ. మరి భయాన్ని ఎలా జయించాలి? నిరుత్సాహం వల్ల మరి భయాలు ఆవరిస్తే కదా మరి ఓడిపోయాను, విఫలమయ్యానని భావిస్తూ ఉంటాం. మన పక్షంగా దేవుడు మనం ఉండే దేవుడు నిరీక్షణ కలిగి ఉండాలి మనం. మరి భయానికి ఆపోజిట్ నిరీక్షణ, విశ్వాసము. కాబట్టి మనం ఈ రెండు మనల్ని వదిలిపెట్టుకోకూడదు. మరి మనం క్రీస్తు మనకి సిలువ పైన గొప్ప కార్యం చేశాడు. నిజంగానే ఎప్పుడు భయం కలిగిందండి మనకు బైబిల్లో? ఆదాము తప్పు చేసినప్పుడు ప్రభువు రోజు చలపుట చక్కగా సంప్రదించి మాట్లాడేటప్పుడు మరి అవ్వ చేసినటువంటి ప్రేరేపించి చెప్పిన పాపం వల్ల వాళ్ళిద్దరు కలిసి మరి పాపం నాకు దాసులైనప్పుడు మరి వాళ్ళు ధైర్యంగా రావడానికి భయపడ్డారు. వాళ్ళు అప్పుడు భయం కలిగింది అంటారు అక్కడ ఎదురుపడటానికి. ఆ భయం అక్కడే స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మనం వెంటాడుతూనే ఉందండి ఆ భయం. అప్పుడు దానికి ప్రతిఫలంగా మళ్ళీ ఒక జంతువు యొక్క రక్తం కావాల్సి వచ్చింది. అప్పుడు ఆ చర్మాన్ని తీసి ఆయనకి కవర్ చేస్తాడు అవమానాన్ని. తర్వాత అదే పద్ధతిలో మళ్ళా మరి మనం బలిపీఠాలు కట్టిన మనుషులందరినీ భక్తులందరినీ తాంచుకుంటే ఆ బలిపీఠం దగ్గర మరి ఎడ్లకు మరి జంతువుల్ని రక్తం ప్రోక్షించి అక్కడ ప్రధాన యాజకుడు అక్కడ బలి చేస్తూ ఉంటాడు. అక్కడ అందరి పాపాల కోసం అక్కడ ప్రాయశ్చిత్తం చేయడానికి ఒక్కొక్క జంతువు బలి కావాల్సి వస్తుంది. మనందరి కొరకు క్రీస్తు కూడా పవిత్రమైన రక్తాన్ని బలిగా ఇచ్చాడండి. అది గుర్తుపెట్టుకోవాలి. భయాన్ని పోగొట్టాడు. భయము మరి ఈ రకంగా భయాన్ని పోగొట్టినటువంటి గొప్ప దేవుణ్ణి మనం ఏ రకంగా స్మరించుకుంటాం, ఆశ్రయించుకుంటాం, గమనించుకుంటాం. పాప పరిహారార్థము మరి రక్తంతో కప్పబడి మనం పాపాలని కప్పుకుంటున్నామా కడుక్కుంటున్నామా గమనించుకోవాలి. మరి నిజంగానే మరి అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందన్నాడు. మనం పాపాలని కప్పుకుంటూ పై పైన రక్త పాత నిబంధనలాగా బల్లర్పించేసి తుడిపేసుకోవడం కాదు. ఆ తర్వాత లోపల చొక్కా మురికించుకొని పైన కోటు కప్పుకున్నట్టుగా అది మనం శుభ్రం చేసుకుని మనం ఉతుక్కుని ఆ అనుభవమే మనం యేసు రక్తంలో కడుక్కోవడం. ఆ అనుభవంలో మనం పవిత్రపరుచుకోవడం చాలా మరి బుద్ధి కలిగి ఉండటం. బుద్ధి మారితే బ్రతుకు మారుతుంది. బుద్ధి అంటే హృదయం. అదే మోసకరమైంది కదా. అదే మరి ఎటువంటి హృదయం అంది పగ, స్వార్థము, అహంకారము, గర్వం అన్నీ ఉంటాయి. అవన్నీ వదులుకుని మరి మనం పవిత్రపరచుకోవడం మన బాధ్యత. అప్పుడే మనకు భయం దూరం అవుతాం. భయము మరి భరోసా ఇచ్చేది మనకు వాక్యమే. అది వాక్యమే మనకు భరోసా ఇస్తుంది. వాగ్దానాలే మనకు భరోసా ఇస్తాయి. వాటిని నమ్ముకోవాలి, ధైర్యం కలిగి ఉండాలి. మన గమ్యం చేరటానికి బలమైన మన హృదయంలో ధైర్యంగా మనకు ఉండాలి. విలువైన వాగ్దానాలు ఎత్తిపెట్టుకుని నమ్ముకొని మనం ధైర్యంగా సాగిపోవడానికి ఎప్పుడూ మనం ఇష్టపడాలి. మరి వాగ్దానములది నావే, ప్రతి వచనము దైవ ప్రేమ దీవెనలే అని చెప్పి మనం పాడుకుంటున్నాం. అయితే యెషయా 1:6లో, యెహోషువ 1:6లో ఒక చక్కటి మాట ఉంది. నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండము. చూసారా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఎందుకంటే విడువను ఎడబాయనని చెప్పాడు. మనల్ని విడిచేవాడు కాదు. నీకు ఇచ్చిందని ప్రమాణం చేసిన మరి ఈ దేశంలో ప్రజలు స్వాధీనం చేసుకుంటావు, ఆ దేశము నీకు అప్పగిస్తాను, విజయం ఇస్తాను, నీకు అత్యధికమైన సక్సెస్ కావాలంటే ఏం కావాలి మనకి? ధైర్యం కావాలి, నిబ్బరం కావాలి. మనం నిబ్బరంగా ధైర్యంగా జీవించడానికి మనం పాపం లేకుండా పవిత్రంగా ఉన్నప్పుడే నిబ్బరము ధైర్యం వస్తుంది. కాబట్టి భయం అంతా మనకి పోద్ది. మన జీవితంలో వాగ్దానం నెరవేరటం చూడాలంటే ధైర్యము నిబ్బరం కావాలి. 7వ వచనంలో నిబ్బరం కలిగి ధైర్యంతో నెక్స్ట్ ఏమన్నాడు చూడండి, జాగ్రత్త పడి ధైర్యంగా ఉండి నా సేవకుడు ఆజ్ఞాపించిన అన్ని చేయమన్నాడు. అలా ఆజ్ఞాపించి చేసినప్పుడే, ధర్మశాస్త్రంలో ఆజ్ఞలు పాటించినప్పుడే నిబ్బరం వస్తుంది, ధైర్యం వస్తుంది. జాగ్రత్తగా మనం ఆజ్ఞలన్నీ పాటించాలి. అప్పుడు మనం దిగులు పడకము అన్నాడు. ఎంత చక్కటి మాట అండి. దిగులు పడకము అనే మాట ఇంకొక చోట కూడా ఉంది. యెషయా 41:8-11 దిగులు పడకము, కుడి హస్తంతో పట్టుకున్నాను. అది కూడా మనం చదువుకుందాం. నిజంగానండి ఎంత చక్కటి అభయం ఇచ్చాడు మనకి. భయం లేకుండా మనకి మంచి మాటలు ప్రభు మనకి ఇచ్చాడు. ధర్మశాస్త్రం ఫాలో అవ్వాలి, కుడికి ఎడమకి తొలగకూడదు, మరి తప్పిపోకుండా ఆజ్ఞాపించి అన్నీ చేసుకోవాలి. నడిచి అప్పుడు మనకి దేవుడు తోడుగా ఉంటాడు. తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు, మనకు అండగా ఉంటాడు. మరి సత్తువ లేకుండా నిస్సారంగా మనం జీవోత్సవంలాగా బతికే జీవితాలు మనకు కాదు. ఉజ్జీవంగా లెము తేజరిల్లము, వెలుగొచ్చింది అని ప్రభు మనతో పలుకుతున్నాడు. భయం లేకుండా నిర్భయంగా వెలుగులు నడుద్దాం. ఆత్మశక్తితో మనం నడుద్దాం. దురాత్మను ఎదుర్కొనే మరి కృపావరాలను ప్రజ్వలింపు చేస్తూ, మరి తిమోతిలో చెప్పాడు కదా, మరి మనం ఇందాకే చెప్పుకుందాం, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ అదొక భయం అనేది ఒక దురాత్మ. మరి మనం శక్తి గల ఆత్మతో మనము దాన్ని ఎదుర్కోవాలి. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోతాడు కదా. నీతిమంతులు ఎలా ఉంటారు? సింహం వలె ధైర్యంగా భయం లేకుండా ఉంటారు. కాబట్టి యూదాగోత్రం సింహం మన అండగా ఉంటాడు. మరి ఒక భక్తుడు అంటాడు, రైచియస్నెస్ కాన్షియస్గా ఉండాలట. అంటే నీతి ధైర్యం కలిగిస్తే కనుక ఆ కాన్షియస్గా ఉండటం ఆ భయం పోగొట్టుకుంటుందట. ఫస్ట్ మాట. 2 కొరింథీ 5:21 మనం ఆయన నీతి అగునట్లు, మరి ఆయన పాపంగా చేయబడ్డాడు కాబట్టి మనం ఆయన ఏందో నీతి అగునట్లు, పాపంగా చేయబడిన ఆయన మనకు నీతి అయ్యాడు కాబట్టి దానివల్ల కూడా మనం భయము అనేది మనకు రానియకుండా దేవుని యొక్క నీతి మనకు అభయంగా ఉందని కూడా ఆయన చెప్పారు. రెండవదిగా, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు, నేరస్థాపన చేస్తావు, నీతి వలన కలుగుతుంది కాబట్టి మరి ప్రజలు మరి నీతి ఉన్న దాన్ని మనం మరి భారభరితమైనటువంటి వారికి, మనకి దుఃఖించి వారికి ఉల్లాస వస్త్రం ధరింపు చేస్తాడు. మరి యెహోవా నాటిన చెట్లు అని చెప్తాడు. రక్షణ వస్త్రం ధరింప చేస్తాడు. నీతి అను పై వస్త్రంతో ధరింప చేస్తాడు. ఎలా ఉంటామంటే రక్షణ పొందిన వాళ్ళము ఆభరణం ధరించిన పెండ్లి కుమార్తెలా కనబడతా ఉంటండి. ఆ రకంగా మనం పవిత్రపరచబడిన వారమై ఈ రకంగా దేవుని చిత్తంలో మరి రక్షణానుభవం ద్వారా మరి ధైర్యంగా దేవుని కొరకు అందమైన పెండ్లి కుమార్తెలాగా ఉండటానికి మనం సిద్ధపడాలి పవిత్రతతో. మరి నీకు సహాయం చేస్తా అన్నాడు, దక్షిణ హస్తముతో ఆదుకుంటా అన్నాడు. లోకరీతిగా మనము నిజంగా ఇప్పుడు చేయి పట్టుకుంటున్నా అంటే పసప్పుడు చిన్నపిల్లల్ని రోడ్డు దాటించాలంటే నాన్న ఏం చేస్తాడంటే గట్టిగా చేయి పట్టుకుని చకచకా లాగుతాడు, పరిగెత్తాల్సి వస్తుంది పిల్లలు.
దాటించాలంటే ఎంతో భద్రతతో ఆ చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటాడు. అలాగే మన ప్రభు మన దక్షిణ హస్తం పట్టుకొని గట్టిగా పట్టుకొని మన ఈ లోకంలో బాధ కలిగినట్టు ఈ లోకంలో మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. అదే యెషయా 41:13-14 అది యెహోవా సహాయం చేస్తా అని కుడి చేతిని పట్టుకొంచున్నాడు. పురుగు వంటి యాకోబు, స్వల్ప జన్మకు ఇశ్రాయేలు, భయపడకు, నేను నీకు సహాయం చేస్తున్నాను, అది విమోచకుడు పరిశుద్ధుడు అని చెప్తున్నాడు. దానిలో ఆ అధ్యాయంలోనే ఆ మాటల్లోని భయపడద్దని చెప్పాడు. మరి కొత్త నిబంధనలో చూసుకుంటే దూత కూడా మరియ భయపడకని చెప్పింది, యోసేపుతో భయపడకంది, గొల్లలతో భయపడకంది, అన్ని చోట్ల 366 సార్లు ఉంది భయపడకని. ప్రభు మనకి ఇంత చక్కని అభయం ఇచ్చాడు, జయం ఇచ్చాడు. నిన్ను విడువను ఎడబాయనన్నాడు. ఆయన శోధనలు సమస్యలు భయపడకూడదు, రకరకాల పరిస్థితులకు భయపడక మన స్థితిగతులు మార్చే దేవుడు. కృంగిపోకూడదు, కేవలం ప్రార్థించాలి. రేపటి గురించి భయపడకూడదు. మనకు రోగాల గురించి, తెగుళ్ళ గురించి భయపడతాం, మరణం గురించి భయపడతాం. ఇవన్నిటి నుంచి కూడా ప్రభు మనం తప్పించే దేవుడు. భయపడకండి అని చెప్తున్నాడు. మళ్ళీ చెప్పుకుందాం. యెషయా 41:10 నీకు తోడై ఉన్నాను నేను. చూడండి, ఒకటేమో భయపడకు అని అన్నాడు, రెండవదేమో నీకు తోడై ఉన్నా అన్నాడు, మూడోదేమో నీకు దేవుణ్ణై ఉన్నాడు అన్నాడు, తర్వాత మరి దిగులు పడకు అన్నాడు నాలుగోది. తర్వాత మరి దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడకు, ఇవన్నీ చెప్పిన తర్వాత నిజంగానండి తుఫాన్ వచ్చినప్పుడు శిష్యులు భయపడిపోయినప్పుడు భయపడకు అని చెప్పాడు. అక్కడ ఆయన చక్కటి సొల్యూషన్ ఇచ్చే దేవుడు. తర్వాత గాలిని గద్దించాడు. ఆయన పనిచేసే దేవుడు, మన పక్షంగా సహాయపడే దేవుడు. గాలిని తుఫాను అణిచాడు, మరి బలపరిచే దేవుడు. సరే మరి శరీరరీతిగా, మానసికంగా, ఆత్మీయంగా మనకు బలమిచ్చే దేవుడు మనకున్నాడు. ఆయనకు అన్ని సమస్యల్లో పరిష్కారం ఆయన చేసే దేవుడు. నేను తర్వాత ఇంకో మాట వాగ్దానం ఏంటి, నేను నీకు సహాయం చేస్తా అన్నాడు. తర్వాత దక్షిణ హస్తంతో ఆదుకుంటా అన్నాడు. 6, 7 ఎన్ని పాయింట్స్ ఉన్నాయండి. దేవునితో పట్టుకుని కుడి చేతిని పట్టుకుంటున్నాడు. పురుగు వంటి యాకోబు అన్నాడు. మనం చిన్న మందగా ఉన్నాం, పురుగు వంటి బలహీనలమైన సరే మరి అని భయపడకు, సహాయం చేస్తాను, విమోచకుడు అన్నాడు. మరి మరి దేవుని జయమిచ్చే దేవుడు విడువనన్నాడు. మరి శోధనల నుంచి కాపాడే దేవుడు, మన స్థితిగతులు మారుస్తాడు. కృంగిపోకూడదు. మరి రేపటి గురించి నా భయాలు మనకు ఉండకూడదు. పలు భయములు బలముగా చుట్టుకున్న నీవ భయము నిచ్చితివి, నేను విడువను మరి ఎడబాయనని వాగ్దానములిచితివి. పలు భయాలు ఉన్నప్పుడు మనకి విడువను ఎడబాయని వాగ్దానాలు మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనకి శక్తమైన అధికారం ఇచ్చాడు. ఆయన రక్తంలో కడగబడిన వారంగా ఉన్నాం మనం. ఆయన మనం ధైర్యంగా మనము కృపాసనం దగ్గర మనం ధైర్యం తెచ్చుకొని రెగ్యులర్గా ప్రార్థనా జీవితంలో ఉండి మరి భయం లేకుండా మనం జీవించాలి. భయం మన ఎప్పుడు ప్రవేశిస్తుంది? వాక్యం లేనప్పుడు, ప్రార్థన లేనప్పుడు. మరి దేవుని మరి ఆదాము చెడు మంచి చెడుల వృక్షాన్ని తినద్దన్నప్పుడు ఆజ్ఞాతిక్రమం చేసినప్పుడే వాళ్ళలో భయం ఉంది, దాక్కున్నారు. కాబట్టి మనం పాపం ఉన్నప్పుడే మనకు భయం ఉంటుంది. భయం లేనప్పుడు ప్రార్థనాత్మతో మనం దేవుని వైపు చూస్తున్నప్పుడు మరి నిజంగానే అందరూ పాపం చేసి రోమా 3:23లో మరి దేవుడు అనుగ్రహించే మహిమ పొందలేకపోతున్నాం. కానీ ఆయన ఆశ్రయించిన వారికి ఏ మేలు. మరణం అంటే అందరికి భయం ఉంటుంది. మరి నిజంగా మరి చాలాసార్లు దేవతల ద్వారా, మరి దూతల ద్వారా, సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా భయపడకుండా మనం ఎన్నోసార్లు వాక్యం ద్వారా తెలుపుతూనే ఉన్నారు. మన జీవితంలో భయపడకూడదు. మరి దావీదు కూడా భయపడ్డాడండి. కీర్తనలు 55:4లో నా గుండె నాలో వేదన పడుతుంది, మరణ భయం ఆవరించింది. మరి సౌలు ద్వారా అసూయతో చంపబడినప్పుడు, మరి సొంత కొడుకే ఎదురైనప్పుడు ద్రోహిగా అబ్షాలోము అనుచరులు శత్రులు లేనప్పుడు ఎంతో దేవుణ్ణి మొరపెట్టుకున్నాడు. భయం నుంచి విడుదల పొంది ఆయన ఏ రకంగా దేవుణ్ణి ఆశ్రయించాడో 56 కీర్తన 5లో నాకు భయం కలిగిన వేళ ఆయన ఆశ్రయించను. మనం కూడా అదే చేయాలండి. మనకు భయాలు కలిగినప్పుడు ఆయన ఆశ్రయించాలి. ఆ రకంగా ఎన్నో కష్టాలు గుండా వెళ్ళాడు. మరి ఈ రకంగా మరి చివరిగా ఇంకొక వచనం చెప్పుకుందాం. కీర్తన 34:4లో నేను యెహోవా యొద్ద విచారణ చేయగా నా భయములన్నింటిలో నుంచి విడిపించాడు. మనకు కూడానండి అన్ని భయాల నుంచి ప్రభువుని విడిపించేటువంటి గొప్ప రక్షకుడు మనకున్నాడు. ఆయన దాగుచోటు ఆయనే కదండి మనకి. కాబట్టి ఆయన ఆశ్రయదుర్గం మనకు ఆయనే. కాబట్టి మహోన్నతుని రెక్కల నీడ మనం దాక్కుందాం. ఆయన అన్ని భయాల నుంచి విడిచిపెట్టే ఆ విడుదల ఇచ్చేటువంటి ప్రభువుని, విమోచకుడిని, రక్షణ దుర్గాన్ని మనం ఆశ్రయించి ముందుకు సాగిపోదాం. ఈ భయపడరాదు అనే పాట దేవదేశాయ్ గారు రాసిన ఎన్నో వచనాలండి, 50 వచనాలనే ఉంటాయండి ఒక్కొక్క పాటలో. ఆయన రాసే పాటల్లో చాలా చక్కటి అర్థం వచ్చేటువంటి పాటలు పాడారు. బాల్యంలో మాకు మా అమ్మ ఈ పాటలంతా మాకు నేర్పించేవాళ్ళు. ఏంటంటే, భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి, భయపడుటెందుకు బైబిలు నందున నయమగు వాగ్దా నంబులు కలవు, భయపడకూడనడి పలుకులు జయము కలుగ 365 కలవు ఏడాది పొడుగున, భయపడకు నిరాశ పడకు మెండునా, భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి, చిమ్మ చీకటులు క్రమ్మిన వేళలో ఇమ్మహి కష్టము లెన్నో కల్గగా, నమ్మించి ద్రోహము నష్టము దుఃఖము సొమ్మసిల్లు నటులా చుట్టుకొనంగా నమ్మిన వారికి వెలుగుగా నక్షత్రముల వల వేలాది వేల వాగ్దానములుండగా ఏ విధముగా మేలు దాటి కీడు రాగలదా? భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి. చూసారా ఎంత చక్కటి పాటో, మనకి ఎంత చక్కటి అభయం ఇచ్చారండి ఆ దేవదాసయ్య గారు. మనం కూడా ఆ దేవుడిచ్చినటువంటి ఆ చక్కని వాగ్దానాలను పట్టుకొని భయపడకుండా మనం ఈ లోకంలో ధైర్యంగా మరి క్రీస్తు మీద ఆనుకుని జీవిస్తూ నిశ్చిత్తం వరకు సాగిపోదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.